ఏపీలో కొత్తగా మూడు జిల్లాల ఏర్పాటుకు సీఎం చంద్రబాబు ఆమోదం. ఏపీలో కొత్తగా మూడు జిల్లాలను ఏర్పాటు చేసేందుకు సీఎం చంద్రబాబు ఆమోదం తెలిపారు. నూతనంగా మార్కాపురం, మదనపల్లి, రంపచోడవరం కేంద్రాలుగా పోలవరం జిల్లాలను ఏర్పాటు చేయాలని నిర్ణయించారనమాట. మంత్రుల కమిటీ ఇచ్చిన నివేదికపై వరుసగా రెండో రోజు కూడా సమీక్షించారు. కొన్ని మార్పు చేర్పులకు ఆమోదం తెలిపారు. మరోవైపు కొత్తగా ఐదు రెవెన్యూ డివిజన్ల ఏర్పాటుకు సీఎం అంగీకరించారు. అనకాపల్లి జిల్లాలోని నక్కపల్లి రెవెన్యూ డివిజను, ప్రకాశం జిల్లాలోని అద్దంకి, కొత్తగా ఏర్పాటయ్యే మదనపల్లి జిల్లాలో పీలేరు రెవెన్యూ డివిజను, నంద్యాల జిల్లాలో బనగానపల్లి రెవెన్యూ డివిజను, శ్రీ సత్యసాయి జిల్లాలో మడకశిర రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. అంతేకాకుండా కర్నూలు జిల్లాలోని ఆదోని మండలాన్ని విభజించి పెద్దహరి వారా పెద్దహరి వనాన్ని కొత్త మండలంగా ఏర్పాటు చేసేందుకు సీఎం అంగీకరించారు. మూడు కొత్త జిల్లాల ఏర్పాటులో ఏపీలో జిల్లాల సంఖ్య ఇరవై తొమ్మిదికి చేరనుంది. మరోవైపు ఏపీ లాజిస్టిక్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ ఏర్పాటుకు సీఎం గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఏపీ లింక్ ద్వారా లాజిస్టిక్స్ భారీ పెట్టుబడులు వచ్చేలా చూడాలని చెప్పేసి అన్నారన్నమాట. సో ఏది ఏమైనా జిల్లాలు, కొత్త రెవెన్యూ డివిజన్లు, మండలాలు కూడా అయితే రెడీ అయితే అయిపోయినాయి. సో ఇప్పుడు చెప్పుకున్న మనం జిల్లాలు, రెవెన్యూ డివిజన్లు, అలాగే మండలం కూడా అన్నీ కూడా గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చేసింది అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్.